బకాయిలను వెంటనే
రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే బకాయిలను వెంటనే
అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను ప్రభుత్వ అక్రమ అరెస్టులను
ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి.
ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి ప్రభుత్వం ఉండి వైఖరి బకాయిలను వెంటనే బకాయిలను వెంటనే బకాయిలను వెంటనే
నశించాలి. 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 చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
ప్రభుత్వం
రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
చెల్లించాలి.
బకాయిలను వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయిలను వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయిలను వెంటనే చెల్లించాలి.
ప్రభుత్వం మండి వైఖరి ప్రభుత్వం మండి వైఖరి ప్రభుత్వం మండి వైఖరి ప్రభుత్వం మండి వైఖరి పెన్షనర్ల బకాయిలు వెంటనే పెన్షనర్ల బకాయిలు వెంటనే
నశించాలి. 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 చెల్లించాలి. చెల్లించాలి.
పెన్షనర్ల బకాయిలను ఏక మొత్తంలో పెన్షనర్ల బకాయిలను ఏక మొత్తంలో పెన్షనర్ల బకాయిలను ఏక మొత్తంలో.
చెల్లించాలి.
సోమాజిగూడకి వెళ్ళి ఈరోజు పంజాగుట్ట వరకు మొత్తం పోలీసు ఆ, వ్యాన్లు పెట్టి వాళ్ళని ఇష్టానుసారంగా గవర్నర్ గారు అరెస్ట్ చేపిస్తుంది. ఈరోజు విచిత్రం ఏంటంటే governor is the head of the constituency, constitution. He have to protect the rights of the citizen. He have to right the protect the rights of the employees. Where forty thousand, where the Telangana employees who who are about twenty thousand five hundred serve the Telangana for about forty years. The government is not giving their pending bills. Moreover, the person who have to protect the fundamental rights of the citizen of Telangana, he is motivate the people, the police to arrest them. వాళ్ళ ఈ రోజు వాళ్ళ హక్కులలో వాళ్ళ హక్కులను భంగం కలిగించే విధంగా ఉంది. ఈరోజు తెలంగాణ గవర్నర్ గారికి నేను ఐదు రిప్రజెంటేషన్లు ఇచ్చిన. ఈ రోజు ఇక్కడ వాళ్లకు దాదాపు పనిచేసి వాళ్ళ ఇవే కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ రాజ్యాంగం వాళ్ళతోని ఒప్పందం చేసుకుంది ప్రభుత్వ ఉద్యోగంతోని. నీవు నాకు సేవలు అందిస్తే ఈ తెలంగాణ ప్రజలకు కానీ ఈ దేశ ప్రజలకు కానీ మీ సేవలు అందిస్తే నువ్వు నౌకరెక్కిన కానీ చచ్చిపోయిన తర్వాత కూడా మేమే చూసుకుంటాం, నీ పైన ఆధారపడ్డ వాళ్ళ మీద మేమే చూసుకుంటాం అని చెప్పి ఈ రోజు వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళు వాళ్ళ పైసలు వాళ్ళ హక్కులు వాళ్ళని అడిగితే మీకు అప్పుడింత అప్పుడిస్తా, అప్పుడింత అప్పుడింత ఇస్తా అని అంటున్నారు. అప్పుడింత అప్పుడింత ఇచ్చుడేంది?
ఇవేమన్నా మీ దగ్గర సేవలు చేసి మేము మీ దగ్గర నమ్మి దాచిపెట్టుకుంటే అప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని ఇయాటికి అరవై మంది చచ్చిపోయారు. ఈ అరవై మంది కూడా ఇయాటి వరకు అరవై మంది చచ్చిపోయింది. ఈ అరవై మంది కూడా cold bed blooded murders of Telangana government. ఈ అరవై మంది కూడా ఈ రోజు ఇప్పటి వరకు నా అందులో దాదాపు నలుగురు ఏఎస్ఐలు ఉన్నారు, ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు, ఇద్దరు సిఐలు ఉన్నారు, దాదాపు నలభై మంది టీచర్లు ఉన్నారు, ఆర్ఐలు ఉన్నారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, ఎంపీడీఓలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి సేవలు చేసిన వాళ్ళు. మిమ్మల్ని నమ్మి మీ దగ్గర పైసలు దాచిపెట్టుకుంటే దొంగలు లెక్క దొంగలు లెక్క మీరు ఎత్తుకపోతారా? నువ్వు చదివిన హార్వర్డ్ యూనివర్సిటీలో ఏం నేర్పిండ్రు? అక్కడ బడులు టీచర్లు లేకుంటేనే బడి నడిచింది. అక్కడ ఈడ ఏడు వేల ఏడు వేల ఐదు వందల మంది టీచర్లు రిటైర్ అవుతారు. తెలంగాణ ప్రభుత్వ కళాశాలలో ఈరోజు స్కూళ్ళలో ఈరోజు పేదలు చదువుకునే బళ్ళలో ఏడు వేల ఐదు వందల మంది టీచర్లు రిటైర్ అయితే మళ్ళా రిక్రూట్మెంట్ లేదు ఇవాళ దాకా. హార్వర్డ్ యూనివర్సిటీలో టీచర్ లేకుంటే నువ్వు బడికి పోయినావా మిస్టర్ రేవంత్ రెడ్డి? ఏ విధంగా ఈరోజు పేద విద్యార్థులు చదువుకుంటారు? ఈ రోజు ఇరవై వేల ఐదు వందల మంది రిటైర్డ్ అయితే వాళ్ళ ఉద్యోగాలను ఎందుకు నింపే ప్రయత్నాలు చేస్తలేవు? ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేయలేకపోతున్నారు, ప్రభుత్వం మనకు న్యాయ న్యాయం చేయలేకపోతుంది, కాబట్టి మేము గవర్నర్ గారికైనా చెప్పుకుంటాము మా హక్కులు కాలరాస్తుందని చెప్పి మా ఎక్స్పెండిచర్ బడ్జెట్ ఏదైతే పదహారు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈ తెలంగాణ ప్రభుత్వం డైవర్ట్ చేసింది. ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనటువంటి నేరం ఏదో తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఈరోజు ముప్పై మూడు రాష్ట్రాలు, ఈ ముప్పై మూడు జిల్లాలలో ఉన్న రిటైర్మెంట్ ఎంప్లాయీస్ మొత్తం వాళ్ళ పైసలు మొత్తం డైవర్ట్ చేసింది. ఈరోజు యూనియన్ టెరిటరీ ఒక్క టెరిటరీ కూడా వాళ్ళ పైసలు డైవర్ట్ చేయలే, అవన్నీ కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం డైవర్ట్ చేసింది. ఈరోజు ఐదు డిఏలు పెండింగ్ లో పెట్టుకున్నాయి. పైగా ఇలా తాజా వార్త ఏంటంటే ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మంది ఆంధ్ర ఉద్యోగులను తెలంగాణకు తెలంగాణ ఏది చంద్రబాబు ఏజెంట్లకు తెలంగాణకు పంపుతా ఉన్నారు. ఈరోజు కీ పోస్టులలో హెడ్ హెచ్ఓడీలుగా నింప నింపనికి పెద్ద పెద్ద కీ పోస్టుల నింపనికి వాళ్ళను ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మందిని నింపుతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ తెలంగాణ నిరుద్యోగుల పొట్టగొట్టడమే కాకుండా ఉద్యోగులకు ఇక్కడ పనిచేస్తున్నట్టు ఉద్యోగులు ఎవరైతే ఫోర్ ఫ్రంట్ తెలంగాణ ఉద్యమంలో ఫోర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగులకు ఇద్దరు కూడా కండ్లు పొడిచే పరిస్థితి ఉన్నది. ఈ రోజు నౌకరు చేసిన వాళ్ళ పిఆర్సీ డిఆర్ఎల్ ఇవ్వవు. ఇవాళ నాకు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి ఈ పోలీసులకి ఇవాళ ఒకవేళ పుసుక్కున ఇక్కడ హార్ట్ అటాక్ వస్తే వీళ్ళను అపోలోలో తీసుకోరు, వీళ్ళను యశోదలో తీసుకోరు, కిమ్స్లో తీసుకోరు. లాస్ట్లో వీళ్ళు వీళ్ళ వాళ్ళ సార్ చెప్పిండు మీరేమన్నా అయితే నిమ్స్కు బొమ్మని, నిమ్స్కు పోతేనే బెడ్లు లేవంటారు, నిమ్స్కు పోతే బెడ్లు లేవంటారు. ఈ రోజు మాకు బెడ్లు లేకున్నా పర్వాలేదు, మా పైసలు లేకున్నా పర్వాలేదు, కానీ మా బాస్ చెప్పిన పని మేము చేస్తాం. ఈ రోజు మా హక్కులు భంగం కలిగిన పర్వాలే, మేము వాళ్ళని మాత్రం కాపాడుకునే పరిస్థితి మేము ముందుంటామని చెప్ప చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ వీళ్ళు కానీ చేస్తున్న పరిస్థితి. ఈరోజు మేము ఏమడుగుతున్నాం, ప్రభుత్వానికి గుంటమ్మ కోరికలు కోరుతున్నామా?
లేకుంటే మేమేమైనా పథకాలు అడుగుతున్నామా? మేమైనా ఉచితాలు అడుగుతున్నామా? హక్కులు అడుగుతున్నాం, హక్కులు అడుగుతున్నాం. ఇరవై వేల ఐదు వందల మంది రిటైర్డ్ అయిన వారి వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇవ్వాలంటున్నాం. అంతేకాకుండా ఖాళీలను నింపమని అంటున్నాం. ఈరోజు దేనికోసమైతే తెలంగాణ ఏర్పడ్డదో, ఆ నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఏర్పడ్డదో, ఈ రోజు అవన్నీ కూడా ఏవి కూడా లేకుండా ఈ రోజు ఒక దిక్కు అప్పుల పాలు చేసుకుంటా, ఒక దిక్కు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా, ఏమనంటే నన్ను కోసిన రూపాయి వెళ్ళదంటారు. కానీ తెల్లారులేస్తే ఏ పండుగ కాడ చూసినా ఈయననే కనబడతారు, ఇక్కడ చూసినా కనబడతారు, ఆ దావోస్లో చూసినా కనబడతారు, న్యూయార్క్లో చూసినా కనబడతారు. పేద దేశమేనా, కోసిన రూపాయి వెళ్ళదా? మరి రిటైర్మెంట్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఇవన్నీ కూడా డైవర్ట్ చేసి వాళ్ళు దొబ్బుక తినడానికి కాంట్రాక్టర్లకు ఇస్తే మాకు పెట్టుబడి వస్తుంది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి నెల తెలంగాణ బడ్జెట్. అందులో కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఇచ్చిన తర్వాత వేరే దానికి మాట్లాడ వాడాలి. ఈ రోజు వేరే వాటి అన్నిటికీ వాడుకుంటా ఉన్నారు, కానీ కమిటెడ్ ఎక్స్పెండిచర్ వారికి దేనికైతే ఇయ్యాలో వానికి ఇవ్వకుంటే ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది రాజ్యాంగ పరంగా నేరం. వీళ్ళంతా జైళ్ళలో ఉండాలి, జైళ్ళలో ఉండాలి. దీని గురించి ఎవరు మాట్లాడాలి? ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారు మాట్లాడాలి. కాబట్టి మాకేం లేక లాస్ట్లో ఈరోజు నాలుగు సింహాలు ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరు ఈరోజు ఏది రాష్ట్రపతికి వెళ్ళి మొదలుపెట్టి ముఖ్యమంత్రికి వెళ్ళి మొదలుపెట్టి రాష్ట్ర గవర్నర్కి ప్రతి లెటర్ ప్యాడ్ మీద ఏముంటది? నాలుగు సింహాలు ఉంటది. నాలుగు సింహాల చిహ్నం ఏంది ఈరోజు? నాలుగు సమాధానము, నా నా హక్కులు, నా గౌరవము, ప్రతిదీ అందులో ఇమిడి ఉన్నది. అసొంటిది అందులో అవన్నిటి కూడా ఈరోజు కాలరాసి అవన్నిటి కూడా పైసలు డైవర్ట్ చేసి నాలుగు సింహాలు ఉన్న వాటికి ఈరోజు అర్థం లేకుండా చేసి ఈ రోజు మాట్లాడే గొంతులను, ప్రశ్నించే గొంతులను, మీరు చేసే తప్పులను నేలెత్తే గొంతులను ఈ వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళంతా తప్పులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఈరోజు పరిపాలనకు కంటకులుగా మారినరని చెప్పి మమ్మల్ని నేరస్తులుగా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు నేరస్తులు నువ్వా నేనా? ఈరోజు డైవర్ట్ చేసిన నువ్వా నేనా? ఈరోజు ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసు కొని పెట్టుకుని ఇవాళ జైల్లో ఉండాల్సిన వాడు ఈరోజు పరిపాలన చేస్తున్నాడే నువ్వా నేనా? కేసు నంబర్ ఫోర్, రెండు రెండు ఎఫ్ఐఆర్లు, ఫోర్ ట్వంటీ కేసులు నా మీద ఉన్నాయా నీ మీద ఉన్నాయా? నేను ఎవరిని మోసం చేసినా, ఎవరిని దాగా చేసినా, ఎవరిని ఎవరిని నేను ముంచినా ఈరోజు ఈ రోజు నీతో ముంచిన వాళ్ళు, నీతో దోపిడీ గురైన వాళ్ళు ఈ రోజు మా హక్కుల గురించి మేము మాట్లాడడానికి రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరకు వస్తే ముసలి ముతక అని చూడకుండా వారు అరెస్ట్ అరెస్ట్ చేయించుకుంటా పోలీస్ వ్యాన్లలో పడేసుకుంటా తీసుకుపోయి ఈ రోజు పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నారంటే ఇంత మించిన భయంకరం. మీకు ఎవరికి చెప్పుకోవాలి? గవర్నర్ గారు మీరు చెప్పాలి. నాకు నువ్వు చెప్పొద్దు అంటున్నావు, నా దగ్గరికి నువ్వు రావద్దంటున్నావు, నువ్వు మాట్లాడడానికి లేదంటున్నావు, నువ్వు గేట్లు వేసుకొని కూర్చుంటున్నావు. ఇదేనా బీజేపీ ఆఫీస్ అను బీజేపీ ఇన్ఛార్జ్ వా లేకుంటే తెలంగాణ గవర్నర్ వా నువ్వు? నువ్వు తెలంగాణ గవర్నర్గా బీజేపీ ఇన్ఛార్జా? ఇక్కడ ఏమన్నా విందు వినోదాల కోసం వచ్చినావా నువ్వు? దేనికోసం వచ్చినావు ఈరోజు? నేను ఎక్కడ కూడా ఈరోజు లా తప్పుతలేను, ప్రతిదీ రూల్ ప్రకారం నడుపుతా మాట్లాడుతా ఉన్నా. నా ఐదు పిటిషన్లను జవాబు ఇయ్యలే కాబట్టి ముక్కమ్మడిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న రిటైర్ అయిన వ్యక్తులందరూ కూడా ఈరోజు వాళ్ళ హక్కుల కోసం ఈరోజు నీ గా నీ గడప దొక్కే ప్రయత్నం చేస్తా ఉంటే, మీ రాజ్భవన్ గారికి వస్తా ఉంటే ఈ రోజు మమ్మల్ని ఆపే ప్రయత్నం చేసుకున్నా, మళ్ళీ రాకే ప్రయత్నం చేసుకోకుండా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసుకుంటా ఇదేనా మీ పద్ధతి?
ప్రభుత్వం ఆల్రెడీ ఒక డిఏ విడుదల చేసింది.
బ్రదర్ డిఏ ఇచ్చింది అది రావద్దని ఐదు డిఏలు ఒకటే డిఏ ఇచ్చింది, ఇంకా నాలుగు డిఏలు రావాలి, వచ్చేది ఇంకో ఐదో నెల. అర్థమైందా? ఒకటే ఒకటే ఐదో. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రము నైంటీ ఫైవ్ పర్సెంట్ పిఆర్సీ కానీ డిఏ కానీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజుల రిలీజ్ చేసింది, ఇంక్లూడింగ్ యూనియన్ టెరిటరీలు. చేయండి ఎక్కడంటే ఇక్కడ మాత్రమే. ఈ రోజు ఆరోగ్య భద్రత అని పైసలు జీతాలకి కట్ చేసుకుంటున్నారు. అవి ఒకవేళ వీరు ప్రైవేట్ ఇన్సూరెన్స్ లో పోయినా కానీ ఈ రోజు వాళ్ళకి దవాఖాన పోయే పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగి దవాఖాన పోతుందని సావాల్సిన దగ్గర పైసలు ఉంటే ఖర్చు పెట్టాలి, లేకుంటే చచ్చిపోవాలి. నగర వీడియోలు ఉన్నాయి, ఒక్కొక్క ఒక్కొక్క ఎంప్లాయ్, ఒక్కొక్క టీచర్, ఒక్కొక్క హెడ్ మాస్టర్, ఒక్కొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ హార్ట్ ఆపరేషన్లు అయినా ఈ రోజు ఆరోగ్యం బాగాలేకున్నా ఈ రోజు కేవలం నీ పంటల పన్ను నొప్పి వస్తేనో ఇంకో జలం వస్తేనో నీకు ఆరోగ్య భద్రత పనికి వస్తే కానీ ఈ రోజు వేరే ఏవి కూడా పనికిరావు. ఈరోజు తెలంగాణలో తెలంగాణలో ప్రజానికానికి ఎక్కడ కూడా హక్కులు లేవు. సామాన్యునికైతే ఇక సామాన్యుని పరిస్థితిగా మాట్లాడడానికి లేదు. ఇక నేను చెప్పినా కదా, ఇక పేద బర్లలో ఏడు వేల ఐదు వందల మంది టీచర్లు లేరు. కానీ ఈ రోజు ఈయన మాత్రం హార్వర్డ్ బది అక్కడ మొత్తం బళ్ళు ఉన్నాయి, అక్కడ బ్రహ్మాండమైన స్టడీ చేసి వచ్చినా అని చెప్పే పరిస్థితి. ఇది హండ్రెడ్ అండ్ పర్సెంట్ అన్కాన్స్టిట్యూషనల్, ఇది రాజ్యాంగ విరుద్ధం. ఇది ఇవి చేస్తున్నటువంటి ఏవైతే ఈ రోజు రిటైర్మెంట్ అయినా వాళ్ళ పైసలు వాళ్ళ వాళ్ళకి ఇయ్యాలో, వాళ్ళు నెమ్మదిగా బతకాల్సిన వాళ్ళకు వాళ్ళ హక్కులు కాలరేసి ఈ రోజు వాళ్ళు సచ్చే పరిస్థితి చేసింది. కాబట్టి మేము హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇప్పుడు మేము రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర వెళ్తున్నాము వాళ్ళ హక్కుల కోసము. మీరు అరెస్ట్ చేస్తారా, కొడతారా, తన్నుకుంటారా, గుద్దుకుంటారా, లేకుంటే మేమైనా తప్పులు చేసినామని చెప్పి మేము మీ దృష్టిలో నేరాలమా అయితే ఉరి తీసుకొని లేకుంటే కాల్చుకొని సంపని మాకేం ఫరక్ పడదు మిస్టర్ Revanth reddy.
Judson గారు ఈ బకాయి చెల్లి చెల్లించాలంటే ఏదో ఒక పథకం ఆపాలంటున్నాడు Revanth reddy.
పథకానికి దీనికి కమిటెడ్ అందుకే చదువు రాని వాడు కట్టుంటే గట్టినే ఉంటుంది. ఇప్పుడు కాపీలు బట్టి కాపీలు కొట్టి పాస్ అయిన వాళ్ళు రాజ్యాంగం నేను బాలచంద్ర చదువు చెప్తారు రమ్మంటున్నా. ప్రభుత్వ పెద్దలకు మీకు రాజ్యాంగం అంటే ఏందో తెలియదు. నేను వీడియోలో నేను చక్కగా చెప్పిన నాలుగు సింహాల గురించి చెప్తా. రాజ్యాంగం what is committed expenditure, ఇది రాజ్యాంగం చేసుకున్న ఒప్పందం. ఈ రోజు రాష్ట్రపతికి వెళ్ళి ప్రధానమంత్రి సెక్రటరియట్కి వెళ్ళి గ్రామ సచివాలయం వరకు విడుదలయ్యే ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అమలు చేయాల్సింది ప్రభుత్వ ఉద్యోగులు. ఈ రోజు నా సొంటోళ్ళు వాళ్ళ మీద గలమెత్తినా నన్ను ఆపాల్సింది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగి. వెనక వెనక సైడ్ నిలబడ్డారు చూడు, అర్థమైందా? వాళ్ళ డ్యూటీ వాళ్ళకు వాళ్ళకు నువ్వు ఒప్పందం చేసుకున్నావు, ఏ పని చేసుకున్నావు? ఇక్కడ వీడియోలు తీసుకున్నావు, ఒప్పందం చేసుకున్నావు, అక్కడ కూర్చున్న వాళ్ళకి ఒప్పందం చేసుకున్నావు, నా అరెస్ట్ చేయబోయే వాళ్ళకు కూడా ఒప్పందం ఏం చేసుకున్నావు? నువ్వు నీవు రిటైర్ అయ్యేదాకా నా బాధ్యత అన్నావు. That is committed expenditure. అది పథకం కాదు. నువ్వు పథకానికి దీనికి ముడిపెట్టదు. పథకం అంటే బిచ్చం. పథకం అంటే ఏం తెలుసా? వైట్ కాలర్ బెగ్గింగ్ అంటారు దాన్ని. ఈ రోజు తెలంగాణ మొగోళ్ళు వాళ్ళు టికెట్లు తీసుకో తీసుకోగలుగుతారంట, కానీ వాళ్ళ భార్య టికెట్లు మాత్రం టికెట్లు తీయలేరంట. అందుకని ఆడవాళ్ళకి ఫ్రీ బస్ టికెట్ అంట. ఈ రోజు తెలంగాణ మొగోళ్ళు అంటే పండుగకు, బతుకమ్మకు, దసరాకు, సంక్రాంతికి బట్టలు కొనుక్కోగలుగుతారంట, కానీ వాళ్ళ భార్యలకు, అక్కల చెల్లెళ్ళకు, వాళ్ళ అమ్మలకు, అక్కలకు మాత్రం చీరలు కొనలేరంట. అందుకనే వాళ్ళకు చీరలు ఉచిత చీరాలంట. ఈరోజు ఉచితంగా జరగాల్సిన రెండే విద్య, వైద్య, రెండు మాత్రం ఖచ్చితంగా ఉచితంగా ఉండాలి. అంతేకాకుండా రైతులను ఆత్మహత్య రైతులను ఆదుకునే ఆదుకోవడంలో కూడా ఉచిత కరెంట్ ఉండాలి, వాళ్ళ విత్తనాల పంపిణీ ఉండాలి, ఊరియా పంపిణీ ఉండాలి. ఇవన్నీ హక్కులు, ఇవి ఇవి రాజ్యాంగమైన హక్కులు. తక్కిన అన్ని బెగ్గింగ్, వైట్ కాలర్ బెగ్గింగ్. ముసలోళ్ళు చేతగానోళ్ళు పోయి Raj Bhavan
ఎక్కడో పెద్ద ఆయన.
కొంచెం కెమెరా బ్యాక్ రండి
దగ్గర ఈ రోజు మా హక్కులు మాకు కాపాడమని చెప్పి అరెస్ట్ అవుతా ఉన్నారు. అలా మాకేమైంది, మాకేం రోగం వచ్చింది, మేము పోకుండా ఉన్నానికి మాకేం ఇవాళ ఉద్యోగ సంఘాలు మొత్తము బానిస లెక్క మారిపోయినాయి.
అన్న, కొంచెం బ్యాక్ సైడ్.
క్యాలెండర్లు ఓపెనింగ్, వీటి ఓపెనింగ్ ఈ రోజు ఉన్నారు ఒక్కొక్క సంఘాలు. వాటికి ఎలక్షన్ ఉండే ఏముండే, ఎవరి మీద సంఘాల ప్రేరణ చేసింది. ఈ రోజు ఎంతమంది హక్కులు కాల రాస్తుంటే అరవై మంది చచ్చిపోతే ఈ రోజు ఎవరికి ఎందుకు మాట్లాడతలేరు? ఈ రోజు అరే ఎవరెందుకు మా ఎందుకు ఎక్కడ ఎక్కడ ఎందుకు చర్చ జరుగు చర్చ జరుగుతలేదు? కాబట్టి ఇది మా ప్రైవేట్ అపార్ట్మెంట్. ప్రైవేట్ అపార్ట్మెంట్లలో మీ గవర్నమెంట్ గవర్నర్ ఆఫీస్ కాడికి పోతే కదా అక్కడ మీరు అరేంజ్ చేస్తారు. ఇది ప్రైవేట్ అపార్ట్మెంట్, ఇక్కడ మీరు ఆపనికి లేదు. ఇక్కడ ఇక్కడ మీరు ఆపనికి లేదు సార్. ఇక్కడ మీరు ఆపనికి లేదు కదా. నాకేం దగ్గర మీరు ఆపుడు ఏందబ్బా? నా దగ్గర నా దగ్గర మీరు ఆపుడు ఎక్కడిది? నా దగ్గర నా దగ్గర మీరు ఆపుడు ఎక్కడిది? నా దగ్గర మీరు ఆపుడు ఎక్కడిది చెప్పండి? నా దగ్గర మీరు ఆపుడు ఎక్కడ? నా గేటు దగ్గర మీరు ఆపుడు ఎక్కడిది? ఇలా నలభై రెండు మంది ఫ్యామిలీ మనందరూ ఎట్లా ఇబ్బంది పెడతారు మీరు? మీరు ఏ విధంగా ఇబ్బంది పెడతారు? మేము ఇన్నే బయట వేస్తాం, ఇన్నే బయట మేము ఇన్నే బయట వేస్తాం. ఎట్లా ఏ విధంగా మీరు ఇది చేస్తారు చెప్పండి? గవర్నర్ గారు గవర్నర్ గారు దేనికోసం నా హక్కు కాపాడుకున్నావా? ఇక్కడ రాజ్యాంగాన్ని కాపాడుకున్నావా? నా ఫండమెంటల్ రైట్స్ కాపాడుకున్నావా? ఇక్కడ ఎంజాయ్ చేయనీకున్నావా? దేనికోసం ఉన్నారు గవర్నర్ గారు ఇక్కడ?
గవర్నర్ గవర్నర్ని కలిసే హక్కు అందరికి ఉంటుంది కదా.
Why are here in Telangana mister honourable governor of Telangana? Why are here? వీళ్ళు ఎవరు అడిగేటోళ్ళు లేరు అనుకుంటారా? మీరు ఏం మాట్లాడేటోళ్ళు లేరు అనుకున్నారా? ఈ రోజు అందరినీ మీరు గొంతులన్నీ ఉంటే ఎవరు మాట్లాడేటోళ్ళు ఏం చేయలేమని అనుకుంటున్నారా? ఈ రోజు ఈ రోజు తెలంగాణకి రిటైర్ అయిన వాళ్ళు, ముసలోళ్ళు, ఇంట్లో కూర్చొని మాట్లా వాళ్ళు పిల్ల పాపతో ఉన్నోళ్ళు, వాళ్ళు వచ్చిన హక్కు గురించి అన్ని గవర్నర్ గారి కూడా అరెస్ట్ చేపిస్తావా? ఇదా నీ పద్ధతి? ఇదా ఒక గవర్నర్ కార్యాలయం చేస్తున్నటువంటి నిర్వాహకం? ఈ రోజు ఎవరితో ఎంతమంది మీరు పిలుచుకొచ్చి మాట్లాడుకుంటారు? ఈ రోజు కమిటెడ్ ఎక్స్పెండిచర్ మీ సంతకం లేదా? బడ్జెట్ మీద సంతకం లేదా? కాగ్ రిపోర్ట్ లో వచ్చినట్టు పదహారు వేల ఎనభై ఎనభై రెండు వేల కోట్ల రూపాయల కాగ్ రిపోర్ట్ లో నీ సంతకం లేదా? నీ సంతకం లేకుండా ఈ రోజు ఫైనాన్స్ బిల్లు పాస్ అయిందా? నీ సంతకం లేకుండా ఈ రోజు ముందుకు పోయిందా? ఈ రోజు ఇవన్నిటి కూడా ఈ రోజు హక్కులని కాల రాసుకుంటా ఈ రోజు తెలంగాణ నా హక్కు, ఈ అపార్ట్మెంట్ ఉన్న హక్కు కూడా ఈ రోజు కాల రాస్తా ఉన్నారు. ఈ అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు బయటికి పోకుండా లోపల లోపల రాకుండా ఈ రోజు గేట్లు వేసినటువంటి పరిస్థితి. ఈ రోజు మీరు ఏం చేయలేరు అనుకున్నారా? ఈ రోజు ఆంధ్ర వలసకెళ్ళి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మందిని ఈ రోజు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇక్కడికి పంపుతా ఉన్నాడు, మైగ్రేట్ చేస్తా ఉన్నారు ఆ ఉద్యోగులను తెలంగాణ దోచుకోనికి అని చెప్పేసి. తెలంగాణ ఏ విధంగా దోచుకో దోచుకోనికి అక్కడ ఉన్నాడు నా ఏ వన్ ఏ టూ ఏ టూ గాడే ఏ వన్ గాడు అక్కడ ఉన్నాడు, ఏ టూ గాడు నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి ఈ రోజు ఇక్కడికి పంపుతా ఉన్నాడు. ఈ రోజు ఎవరు మరి ఏ ఉద్యోగ సంఘం మాట్లాడుతుంది? ఎవరు మాట్లాడుతున్నారు? ఆంధ్రాకి వెళ్ళి ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మంది వస్తుంది ఇప్పుడు ఈ రోజు. వాళ్ళు దాదాపు సంతకం అయిపోయింది అంటే కరెక్ట్. ఇంత సీక్రెట్ ఫైల్ మూవ్మెంట్ చేసిండ్రు. అమెరికాలో కూర్చొని, లండన్ లో కూర్చొని, దావోస్ లో కూర్చొని జరిగిన ఒప్పందం ప్రకారం ఈ రోజు నా ఉద్యోగుల నా ఏజెంట్లను దగ్గర పెట్టుకోమని చెప్పి పంపుతా ఉన్నారు. ఈ రోజు దేనికోసం పంపుతా ఉన్నారు? ఎప్పంచలో ఆల్రెడీ ఆంధ్ర ఉద్యోగులు ఇక్కడ ఒక వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది మంది మేము వెళ్ళిపోతాం, మా ఊరికి మేము పోతాం, మమ్మల్ని పోనీయండి అని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ దరఖాస్తు చూస్తలేరు, వాళ్ళ గురించి మాట్లాడలేని పరిస్థితి. ఇవన్నీ ఎవరు మాట్లాడలేదు? మిస్టర్ కోదండరామ్ మాట్లాడలేదు, Where is mister Kodandaram? Mallepally Lakshmi మాట్లాడలేదు, Where is mister Mallepally Lakshmi?
కాసిం మాట్లాడే, ఎక్కడ మిస్టర్ కాసిం? ఆయన కథలు చెప్పుకుంటా ఈ రోజు అక్కడ కూర్చున్నారు. ఏది విద్య అనే లవ్, విద్య అనే అమ్మాయి కంట, విద్య అనే అమ్మాయి కంట ఈ రోజు రేవంత్ రెడ్డి లవర్ అంట అని చెప్పేసి ఆయన కథలు చెప్పుకుంటే ఆయన కూర్చుంటారు. వేర్ is mister Ganta Chakrapani? ఎక్కడున్నాడు ఇక్కడ ఈ రోజు? వీళ్ళందరూ రేవంత్ రెడ్డి సంకల వచ్చి ఈ రోజు మేధావులు అనేటోడు పన్నెండు వందల మందిని మీరు రెచ్చగొట్టి చంపిండ్రు. ఈ రోజు పన్నెండు వందల మంది తెలంగాణ యువకులు మన మనం పరీక్షలు వచ్చిన తర్వాత మనం చింపుకుందాం, మీ పేపర్ చింపుకోండి అన్న పరిస్థితి. ఈ రోజు రెండు వేల పదహారు పేపర్ లీకేజ్ ఎవరు చేసిండ్రు? కల్వకుంట్ల కవిత కాదా? అది కనబడతా రేవంత్ రెడ్డి ఎంక్వైరీ చేయవా? రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకేజ్ ఎవరు చేసిండ్రు? ఎంక్వైరీ చేయవా? ఈ రోజు ఎన్ని ఖాళీలు ఉన్నాయి తెలంగాణలో? చేయవా? ప్రియాంక గాంధీ గారు బాజాబ్తా తెలంగాణకు వచ్చి రెండు లక్షల పోస్టు సంవత్సరం లోపు నింపుతామని చెప్పి పచ్చి అబద్ధం చెప్పి అబద్ధం కాదా అది? నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని అబద్ధం కాదా? ఈ రోజు రిటైర్డ్ అయిన వాళ్లకు మేము సిపిఎస్ అన్నిటికన్నా భయంకరంగా అంటే ఇక పెన్షన్ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ అని ఒకరు పెట్టిర్రు. వాళ్ళకి నాలుగు నెలలు వేస్తారు, నాలుగు నెలలు వేస్తే మొత్తం పైసలు ఇవ్వాలి కాబట్టి నాలుగు నెలల పైసలు, ఐదు నెలల పైసలు అంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు May, June, July, August, September ఈ ఐదు నెలలు వాళ్ళ అకౌంట్లలో వేస్తే ముప్పై లక్షలు నలభై లక్షలు కంపల్సరీ పెన్షన్ స్కీమ్ అవి రిలీజ్ అవుతాయి. అవి రిలీజ్ కావద్దని చెప్పి ఐదు నెలల పైసలు వేస్తారు. రిలీజ్ అయితే ఎత్తే ఒక్కొక్కరికి నలభై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి కాబట్టి అవి వాళ్ళ అకౌంట్ లో పడదు కాబట్టి వాళ్ళ అకౌంట్ లో తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏవి వాళ్ళ టెన్ పర్సెంట్ ఏదైతే జమా చేయాలో అవి కావాలని జమా చేస్తారు. దేనికోసం జమా చేస్తలేరు, దేనికోసం మాట్లాడతలేరు అంటే ఆ రిటైర్మెంట్ పైసలు మొత్తం ఇవ్వాలని చెప్పి దానికి అంటే ఇవన్నీ క్రిమినల్ ఆలోచన కాకుంటే ఏంది? ఈ ధమాకా తెల్లాలేస్తే క్రిమినల్ కుట్రలు కాకుంటే ఇక ఏంది? ఇంత దారుణంగా ఇంత భయంకరంగా పరిస్థితులలో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే ఈ రోజు ప్రజాకంఠుల్లో మేమా మీరా? అరే కుట్ర ఎంత భయంకరం చెప్పండి. వాళ్ళు రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ అయ్యి దాదాపు ఇరవై నెలలు గడిచింది. నాలుగు ఐదు నెలల పైసలు ప్రభుత్వం వాళ్ళ గ్రాంట్ ఏదైతే టెన్ పర్సెంట్ వాళ్ళు వేయాలనో ఐదు నెలలు అయ్యి వేస్తే వీళ్ళ నలభై లక్షలు ఇస్తారు. వీళ్ళే అచ్చ వేయకున్నా పర్వాలే పై, నువ్వు ఐదు నెలలు వేయకు, మా పైసలు మాకు ఐదు నెలలు మీకు దానం చేస్తున్నాం తీసుకో అన్నా కానీ లే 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 లేదు మేము ఐదు పైసలు మీకు వెయ్యాలి అప్పుడే అవి రావాలి. ఎందుకంటే ఈ పైసలు ఎగదొబ్బనికి, ఇవన్నీ ఎగదొబ్బనికి దాదాపు ఆ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు పదివేల మంది సిపిఎస్ ఈరోజు కంపల్సరీ పెన్షన్ స్కీమ్ వాళ్ళు దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నారు. ఈరోజు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్లతో ఎవరైనా బతుకుతారా? బతుకుతున్నారు. ఎవరు? E P S ninety five scheme pensioners ఈ రోజు ఎంతమంది వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల పెన్షన్లతో బతుకుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణలో పదిహేను లక్షల మంది ఉన్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? ఎక్కడ మాట్లాడుతున్నారు? ఏడైతుంది ఏడైతుంది ఈ రోజు నాకు అన్నిటికన్నా బాధాకరమైన విషయం అయితే నాకు ఒక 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 గ్యారెంటీ ఉండే నాకు ఏముందంటే నాకు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిన, చీఫ్ సెక్రటరీ మోసం చేసిన, ఫైనాన్స్ సెక్రటరీ మోసం చేసిన, ఎవరు మోసం చేసినా గవర్నర్ గారు గారు మాత్రం నా హక్కును కాపాడతారని నేను అనుకున్నా.
గవర్నర్ గారిని హక్కు కాపాడతారు అనుకున్నా, the head of the constitution governor గారు నన్ను కాపాడతారు అనుకున్నా. ఈ రోజు ఫండమెంటల్ రైట్స్ కాపాడే బాధ్యత రే మన గవర్నర్ ఆయన నన్ను కాపాడతారు అనుకున్నా. కానీ ఆయన కూడా ఎవడో నాకు తెలియదు పో అని అంటుండు. ఈ రోజు నీకు నాకు సంబంధం లేదంటుండు. నీకు నాకు అలా లోపడిపోనికి బీజేపీ ఎంబలం ఉన్న జీబులు అన్ని లోపడిపోతాయి రాజ్భవన్ లోకి. కానీ ఈ రోజు వినతి పత్రం పోయేటోళ్ళు మాత్రం గేటు కాడనే ఆగాలి. నీకైనా వినతి చెప్దామనుకో గేట్ కాడనే ఆగాలి. వాళ్ళు ఐదేళ్ల పిల్ల పుట్టిన పిల్లకెళ్ళి మొదలుపెట్టి ఈ రోజు కాటికి పోయే వృద్ధుల దాకా ఎవరిని గేటు తలిపినా నువ్వు హక్కు కోసం మాట్లాడనీకి వచ్చినావా చలో జైలు అని చెప్పేసి ఈ రోజు పంజాగుట్టకెళ్ళి సోమాజిగూడ వరకు మొత్తం పోలీసు వ్యాన్లు పెట్టి నిర్దాక్షిణంగా అరెస్ట్ చేపిస్తున్నట్టు పరిస్థితి. మేము ఎట్లా మౌనంగా ఉంటాం, ఎట్లా కాముకుంటాం? దీనికోసం మేము తెలంగాణ తెచ్చుకున్నది అనుకున్నారు కావచ్చు. సంఘాలన్నింటినీ నా సంఘాలు పెట్టుకున్నా, మేధావులు ఉన్న అర్రలు వేసుకున్నా, ఇక్కడ మాట్లాడేటోళ్ళు ఎవరు? ప్రకృతి అనేది ఒకటి ఉన్నది మిస్టర్, ప్రకృతి అనేది ఉన్నది. అందుకెళ్ళి ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒకటి మాట్లాడతాడు. అలా ఎవరికి వాళ్ళు సరిగా నాయకత్వం లేని యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. ఉద్యమకారులు సపోర్ట్ లేకుండా ఈ రోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. ఈ రోజు ఎవరి మద్దతు లేకుండా నడుస్తుంది. శాసనసభలో ఉన్నా కానీ ప్రతిపక్షాల మద్దతు లేకుండా ఈ రోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో. అది కామన్ మ్యాన్ కండర చేస్తే ఏ విధంగా అనేదో ఈ రోజు పెద్ద పెద్ద పార్టీలు ఇస్తే కూడా, పెద్ద పెద్ద పార్టీలు పిలుపునిస్తే కూడా ఇయాటి వరకు రాజ్ రాజ్భవన్ దగ్గరకు ఏ ఏ ఏ పార్టీ కూడా ఇయాటి వరకు పోలేదు. కానీ ఇవాళ రిటైర్మెంట్ అయిన కామన్ మ్యాన్ గేట్ దగ్గర పోయి మిస్టర్ గవర్నర్ కమ్అవుట్ అని చెప్పి తలుపు కొట్టిన పరిస్థితి. నువ్వు అరెస్ట్ చేస్తే చేసుకోవచ్చు, నా హక్కు గురించి మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం ప్రశ్నించే హక్కు, మిమ్మల్ని మాత్రం మేము ఈరోజు నిలదీసే హక్కు మా పైన ఉన్నది చెప్పి ఈరోజు తెలంగాణ ఉద్యోగులు అది నిరూపించింది. ఈరోజు ఈరోజు మీరు అరెస్ట్ చేస్తే చేస్తుండొచ్చు, కానీ ఈరోజు వాళ్ళు నిరూపించుకున్నారు. నీ దగ్గరికి వచ్చారు, వందలాది మంది అరెస్ట్ అయ్యారు, జిల్లాల వారీగా అరెస్ట్ అయ్యారు. ఈరోజు వృద్ధులను చూడకుండా అరే వీళ్ళు నన్ను ఏం చేయగలుగుతారు, వీళ్ళు నన్ను కొట్టగా కొట్టగలుగుతారా, నన్ను చంపగలుగుతారా, నన్ను పొడగలుగుతారా, రాని మాట్లాడతారు. రెండు నిమిషాలు నీ బాధ ఏందో ఇంటే ఏమైతుంది గవర్నర్ గారికి, ఏమైతుంది బాధ దానికి?
అన్నా, ఇప్పుడు ఇంత పోరాటం చేస్తారు కదా, మరి ఇది వ్యక్తిగతమేనా లేకుంటే ఇలా ప్రభుత్వ సంఘాల ఏమైనా మద్దతు ఉందా? మరి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు కదా, వాళ్ళ స- సంఘాల ఏమైనా మద్దతు ఉందా?
ఎవరి సంఘాలు వాళ్ళంతా అరెస్ట్ అయింది కదా ఇప్పుడు. సంఘాలంతా దొంగ సంఘాలంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంఘాలు ఉంది కదా, వాళ్ళ సంఘాలు బరాబర్ మాట్లాడితే నేను ఎందుకు ఉంది అలా? నా అవసరం ఏముంది, మీ అవసరం ఏముంది?
అంటే ఇది మొత్తం మీ వ్యక్తిగత పోరాటమేనా మరి ఇప్పుడు ఇది చేస్తుంది?
వాళ్ళు ఎవరు మీకు ఎట్లా కనబడుతున్నావు అట్లా అనుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు ఎట్లా కనబడితే అట్లా అనుకోవచ్చు అబ్బా, నాకేం ఇబ్బంది లేదు. ఇది ఇది ఎవరి పోరాటం, దేనికోసం మాట్లాడుతుంది, ఎవరి కోసం మాట్లాడుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
అంటే ఏడో గ్యారెంటీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని అన్నారు, ఆ, హక్కునిస్తా ఉన్నారు, స్వేచ్ఛనిస్తా ఉన్నారు ప్రభుత్వం.
ప్రతి ఒక్కరు
మరి ఇది హక్కు స్వేచ్ఛనిస్తుంది అనుకోవచ్చా? రేవంత్ రెడ్డి మాట్లాడతారు కదా పెద్ద పెద్ద మీటింగ్లలో.
ఇది నా గేటు, నా ఇల్లు గేటు, రేవంత్ రెడ్డి ఇల్లు గేటు కాదు. నేను బయటికి పోతా అంటున్నా, నా గేట్ల కింద నన్ను బయటికి పోనిస్తలేరు. ఇది స్వేచ్ఛ అంటారా, స్వేచ్ఛ లేదంటారా?
మీ వల్ల శాంతి మీ వల్ల శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయంట కదా.
అవును, నేను పెద్ద క్రిమినల్ పెద్ద క్రిమినల్. నాతో నా మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. నేను పెద్ద పెద్ద దందాలు చేసిన, భూ కబ్జాలు చేసిన, బ్లాక్ మెయిల్ చేసిన, ఓటుకు నోటు దొంగ, ప్రధాన దొంగ నేనే. కాబట్టి నాతో శాంతి భద్రత ఉన్నది. కాదని నేను అంటున్నానా? కాదని అంటున్నా దొంగని నేను. నా మీద ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉన్నది. కేసులో చిట్టా నంబర్ ఫోర్, రెండు కేసులు ఉన్నాయి ఫోర్ ట్వంటీ కేసులు నా మీద.
అర్థమైందా? ప్రభుత్వ ఉద్యోగం నా దగ్గర దాచిపెట్టిన పైసలు కూడా నేనే దొబ్బేసిన. నేను హార్వర్డ్ యూనివర్సిటీ పోతున్నా అని చెప్పి పుస్తకాలు లేకుండా లోపల పంపిన, పెన్ను లేకుండా నేను క్లాస్ రూమ్ లో కూర్చున్నా, ఏం నోట్స్ లేకుండా నేను బయటికి వచ్చిన, నేను పాస్ అయినా సర్టిఫికేట్ పట్టుకొచ్చిన. అదేం చదువు నాకు కూడా తెలియదు, కానీ అసలు చదువు నేను చదువుకున్నా. ఇంకా అడుగుతారా? దావోస్ కూడా నేను పెట్టుబడులు తీసుకొచ్చిన ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు నాకు మాట్లాడ రాకుండా నన్ను చూసి నన్ను నమ్మించిండ్రు. అర్థమైందా? అంత పెద్ద క్రిమినల్ నేను. అందుకనే శాంతి భద్రతలు భగ్నం చేస్తున్నా, ఇంకా నేను అరెస్ట్ అయినాకున్నా. ఇంకేమైనా అడుగుతారు?
అంటే ఇప్పుడు సచివాలయాన్ని ముట్టడించకుండా రాజ్భవన్ ముట్టడించడానికి ప్రధాన కారణం ఏమైనా ఉందా మరి?
ఈరోజు చెలో అసెంబ్లీ పోయినాం, సచివాలయం దగ్గర లోపలికి బక్క చేస్తాను రావద్దని ఆల్రెడీ జీవోనే పాస్ చేసింది. నన్ను గేట్ దగ్గర ఆపుతారా? డౌట్ ఉంటే నువ్వు నాతో రా. ఇప్పటికి నా నెల అయింది, నాకు సచివాలయంలోకి ఎంట్రీ లేదు. ఎంట్రీ కాకుండా ఏది మన ఇప్పుడు కుబేర్, ఇలా మెయిన్ మిల్లన్ ఎవరు అనుకుంటున్నావు? ఫైనాన్స్ సెక్రటరీ కుబేర్.
కుబేరా.
ఆ కుబేర్ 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 కుంభకర్ణుడు పేరు విల్లా నంబర్ ఫార్టీ టూ ఆయన గిఫ్ట్కి ఇచ్చింది. ఇవాళ దాకా చీఫ్ సెక్రటరీ ఎవడు ఇచ్చిండో చెప్తలేడు. విల్లా నంబర్ ఫార్టీ టూ గొర్రెల స్కామ్ మొదలుపెట్టింది ఎవరు తెలుసా? ఆయన ఇప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా. గొర్రెల స్కామ్ కీ పర్సన్ సలహాలు ఇచ్చింది వీళ్ళే. ఈ రోజు బస్తు బొచ్చెడు గొర్రెలు ఉన్నాయి మనకు, ఏడపోయినా అవే ఉన్నాయి, అనంతపూర్లో అవే ఉన్నాయి, బళ్ళారిలో అవే ఉన్నాయి. ఐడియా ఇచ్చింది వీళ్ళున్న ఫైనాన్స్ సెక్రటరీ. ఇన్ని నేను మాట్లాడుతున్నా ఈ రోజు ఎందుకు నా మీద కేసులు పెట్టారు వీళ్ళు? ఎందుకంటే అవి దొంగలు బరాబరు ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా లోపడిపోతామని చెప్పేసి మూసుకొని కూర్చున్నారు. కాబట్టి ఈ రోజు hundred and one percent Telangana అప్రజాస్వామ్య చర్య జరుగుతూ ఉంది. ఈ రోజు నిరుద్యోగులే కాదు, ఉద్యోగులు కూడా భద్రత లేదు. ఇదివరకు నౌకరు లేకుండా పిల్లల్ని ఇచ్చేటోళ్ళు కాదు. ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగం అంటే పిల్లని వచ్చే రోజులలో చూడండి అటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఈరోజు లంచాలు ఎంత తీసుకుంటున్నారు అనుకున్నావు? ఏసీపీకి ఎందుకు పట్టుబడుతున్నారు? రేపటి అన్న ఎక్కువ సిపిఎస్ వాళ్ళే ఉంటారు, అంటే కంపల్సరీ పెన్షన్ రానోళ్ళు. రేపటి దినాన నా బతుకు కూడా ఇళ్ళ లెక్క అవుతుంది అని చెప్పేసి లంచాలు. అంటే టైటానిక్ సినిమాల పడవ ఐసు గుద్దుకున్నాక ఒక్కొక్కరు దొరుకుతా ఉంటారు, సత్త సత్త బత్త బత్త అని. అట్లా ఏసీ బాల్ తెగి తెగిడిచి లంచాలు తీసుకుంటూ దొరుకుతూ దొరుకుతూ తప్పించుకుంటారు తప్పించుకుంటారు. ఈ రోజు ఇవన్నీ
జడ్సన్ జడ్సన్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఈ బకాయిలు రావాలంటే ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగులని అడుగుతున్నాడు, ఏ పథకం ఆపాలో చెప్పండి నేను ఆపుతా అంటున్నాడు. మరి చెప్తే ఏమవుతుంది వీళ్ళు?
బ్రదర్, ఆయన డిఫరెన్స్ బిట్వీన్ పథకం అండ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అర్థమైందా? ఇవాళ నేను బిర్యానీ తినేది ఉన్నది కాబట్టి నేను నా నా ఇంట్లో కూలి చేయించుకున్న కూలి ఏదంటే కూలి అడుగుకుంటాడా? నా ఇంట్లో నేను ఇవాళ బిర్యానీ తినేది ఉన్నది, నా ఇంట్లో కూలి పని చేసిన వాళ్ళు మీ జీతం ఇవ్వాలి, నేను బిర్యానీ తినేది ఉంది, మీ బిర్యానీ ఆపానా లేకుంటే వాళ్ళు కూలి ఆపాలన్నా అంటే ఏం చెప్పాలి ఈరోజు?
మరి డబ్బులు లేవంటున్నాడు కదా.
ఫస్ట్ కూలే ఇయ్యాలి, కూలే కూలే ఇయ్యాల. బక్కు అసలు నువ్వు పనుని పెట్టుకోవద్దు, అసలు చేత కాకుండా దిగిపోవాలి నువ్వు. బ్రదర్ నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను, పైసలు ఎక్కడికి ఆదాయం ఉందో నేను చూపెడతాను, నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్నది. ఈ రోజు జిఎస్టీ నువ్వు పెట్రోల్ పోసుకోగానే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు మోడీకి పోతాయి, ముప్పై రూపాయలు రేవంత్ రెడ్డికి వస్తాయి పెట్రోల్కి వెళ్ళి మొదలుపెట్టి. ఈ రోజు ప్రతి దాని మీద ట్యాక్స్, ప్రతి దాని మీద పైసలు వస్తాయి. అట్లా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి. పద్దెనిమిది కోట్లలో ఫస్ట్ నువ్వు ఉద్యోగుల జీతాలు, డిఏలు, పిఆర్సీలు వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నువ్వు వేరే దేనికైనా వాడాలి. నువ్వు ఇవన్నీ తెలిసినాక కూడా మనం పథకాలు అయితే ఎందుకు పెట్టినా? ఎవడు అడిగింది పథకం? ఎవడన్నా అడిగిందా?
ఏం అడిగినా కూడా గత ప్రభుత్వాలు చూపిస్తున్నాడు
ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసింది మేమే, మాకు తెలియంది ఏమన్నా నిన్నావా? ఈ రోజు నువ్వు ఎన్ని కమిషన్లు వేసావు, ఏ కమిషనర్ ఏమని బొచ్చు పీకినావు నువ్వు? కాళేశ్వరం వేసి మెగా గాని బొచ్చు పీకినావా? ఆ లేకుంటే నువ్వు వేసిన ఏది టీ టీజీపీఎస్సీలో స్కామ్ జరిగిన అన్లేవన్ అన్లేవన్ అని పీకినావా? గొర్రెల బస్సులో ఎన్ని ఎన్ని గొర్రెల బొచ్చు పీకినావు నువ్వు? ఏం చేసినావు నువ్వు? మాట్లాడినా చాలా ఉన్నాయి. నేను వన్ టు వన్ కూర్చుని నేను చాలా మాట్లాడగలుగుతా. కాకపోతే ఈ రోజు వాళ్ళు మాట్లాడతానే కదా ఇక్కడ పని పెట్టింది దుకాణం.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు అర్థం చేసుకుంటలేరంట, పైసలు లేవు నన్ను ఏం చేయమంటారు అంటున్నాడు కదా.
ఇక ఆ మేధావే చెప్పాలని నేను వినాలి. కాబట్టి ఈ రోజు అన్నిటికీ
జడ్సన్ జడ్సన్ గారు, గత ప్రభుత్వం చేసినటువంటి మొత్తం అక్రమాలు, ఆరోపణలు మొత్తం కూడా ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి స్వయంగా, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు చేసిన అప్పులు మొత్తం ఈ రోజు తీర్చలేకపోతున్నారు. అందుకనే ఈ రోజు ఇన్ని ఇన్ని సందర్భాలు ఎదురవుతున్నాయి, నాకు ఇంకా టైం పడుతుంది అంటా ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు అట్లా చేసిన నీకు కొట్టేసి అదే
ఇప్పుడు ప్రభుత్వం చర్చకు పిలిస్తే మరి ప్రధాన డిమాండ్ అంటే ఏమంటారు? మరి చర్చకు సిద్ధంగా ఉన్నారా మరి ప్రభుత్వంతో?
నేను నాతోనే చర్చ, నాతోనే పనప్ప. ఏవైతే నువ్వు కమిటెడ్ ఏదైతే నువ్వు కమిటెడ్ చేసుకున్నావు, ఏదైతే నువ్వు ఎక్స్పెండిచర్ కమిట్ చేసుకున్నావు, వాళ్ళ ఎక్స్పెండిచర్ వాళ్ళ బరాబర్ ఇవ్వాలని అంటున్నా, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇవ్వాలంటున్నా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలంటున్నా.
ఇప్పుడు మీరే కదా.
ఈ రోజు అవన్నీ పక్కన పెట్టి ఈ రోజు వాళ్ళ హక్కులను కాలరాసి ఈ రోజు మాట్లాడతామన్న గవర్నర్ గారి దగ్గర పోతాం మాట్లాడకుండా చేస్తున్నప్పుడు ఎట్లా చెప్పు? ఈ రోజు మాట్లాడితే నేను ప్రభుత్వం రాబడి చూపెడతా, ఇవ్వాల్సిన పైసలు చూపెడతా, ప్రతిదానికి నేను మార్గం చూపెడతా, మాత్రం మాట్లాడమనండి. నువ్వు బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళు తిట్టినావు.
నెలకు ఏడు వందల
ఈ రోజు ప్రభుత్వం బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళని పక్కన పెట్టుకున్నారు. అంటే నేను చెప్పిన ప్రతిదానికి సప్పట్లు కొట్టేటోళ్ళను పక్కన పెట్టుకున్నారు. అర్థమైందా? ఆరుగురు సలహాదారులు ఉన్నారు. ఒకరైనా పనికి వచ్చేటోడు ఉన్నాడబ్బా, ఒకడేమో పెట్టెలు మోస్తాడు, ఒకడేమో బొకేలు మోస్తాడు, ఒకడేమో శాలువాలు కప్పుతాడు. గవర్నమెంట్ అడ్వైజర్స్ చెప్తున్నా. అరకర వేనంటే వాడు ఏం చేస్తాడు? బొకేలు మోస్తాడు, వాడు పెట్టెలు మోస్తాడు, వాడు సంచులు మోస్తాడు. ప్రభుత్వ అడ్వైజర్లు వాళ్ళు ఉంటారా? ఏదో జ్ఞానవంతులు. విద్యా రాజశేఖర రెడ్డి గారు ఒక్కరినే పెట్టుకున్నారు, కేవీపీ రామచంద్ర అంటాడు, ఆయనతోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడిపింది. నీ దగ్గర ఆరు సలహాలు ఉన్నాయి. ఏం సలహాలు ఇస్తున్నావు ఈరోజు? ఏం ఏం సలహాలు తెస్తున్నారు ఈరోజు? తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నాం మనం? పన్నెండు మంది దేనికోసం చచ్చిపోయినారు? ఉద్యోగులు దేనికోసం పోరాటం చేస్తున్నారు? కాబట్టి ఈరోజు ఉద్యోగ సంఘాలు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణ సమాజం వచ్చింది. ఈరోజు
ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నాం అని భట్టి విక్రమార్క చెప్పిండు నెలకు. మరి ఇప్పుడు ఆయన తోటి డైరెక్ట్ ఈ ముట్టడులు ధర్నాలు కాకుండా ఆయన తోటి ఎందుకు మాట్లాడలేకపోతారు?
ఇగో బ్రదర్, ఈ కై కథలు రేవంత్ రెడ్డి గారు ఏడు వందల ఏడు వందల మందిని బువ్వకు పిలిచిండు. బువ్వ పిలిచి అందరికి చెప్పిండట, నేను పది మందికే వండినా అని. ఈ ఏడు వందల మంది ఏమనుకుంటారంటే ఈ పది మందిలో అన్న మనకేలా దొరుకుతానే ఏడు వందల మంది అస్సలు కథ అసలు వంటే చేయలే అక్కడ. అర్థమైందా? అంటే ఏడు వందల కోట్లలో ఒక్క రూపాయి కూడా రాలేదని వంటే ప్రభుత్వం వెంటనే మన గవర్నర్, ప్రభుత్వంతో మన గవర్నర్ గారిని
ఫైనల్ గా ఏం చెప్తారన్న ప్రభుత్వానికి? పోలీసులు ఏమో వెళ్ళనివ్వట్లేదు, మరి ఏంది పరిస్థితి?
అంటే ఇంటి లోపలికి వచ్చి పోలీసు అరెస్ట్ చేసే ఆ, ఏమన్నా ఉందా సందర్భం?
కలుస్తా. ప్రభుత్వం చేతగాని చేతగాని పని చేతగాని పని. అర్థమైంది? ఈ ప్రజాస్వామ్యం అబ్బా, ఇది ప్రజా ఇదంతా ఇదంతా వాళ్ళదే, ఇది గవర్నమెంట్దే.
అంటే మీ ఇంటిలోకి వచ్చి హౌస్ అరెస్ట్ చేసే.
అర్థమైందా?
రండి, ఇంట్లో ఉంటుందా?
అలా నేను ఎందుకు పోతున్నా? గవర్నర్ ఆఫీసర్ తీసుకపోండి, ఆయన నా రైట్స్ మాట అన్నా.
లేదు, మీకు పర్మిషన్ లేదు.
ఎవరు పర్మిషన్ ఎందుకన్నా? ఆయన గవర్నర్, ఆయన నా ఫండమెంటల్ రైట్స్ కాపాడతాడు. ఆయన నా ఫండమెంటల్ రైట్స్, ఆయన ఫండమెంటల్ రైట్స్ కాపాడేది అన్నా.
అన్న వెనక్కి రండి అన్న.
నా ఫండ నా ఫండమెంటల్ రైట్స్ కాపాడు, నా ఫండమెంటల్ రైట్స్ కాపాడడానికి వాళ్ళు ఉన్నారు.
చరణం. మీరు లోగోలు పెట్టుకొని అక్కడి నుంచి ఉంటారండి రిపోర్టర్లు.
మా ఫండమెంటల్ మా ఫండమెంటల్ రైట్స్ కాపాడడానికి వాళ్ళు.
నా ఫండమెంటల్ రైట్స్ వాళ్ళు కాపాడడానికి ఉన్నారు. మా ఫండమెంటల్ రైట్స్ ఎందుకంటే మనం తీసుకపోన్నాను మీరు ఏళ్ళ అలానే గవర్నర్ గారిని ఏమన్నా ఒక రాయి కూడా ఇయ్య. నేను పోయి నా వినతి పత్రం ఇచ్చుకొని దండం పెడతా. నేను దండం పెట్టుకుంటానా?
దగ్గర ఉండు జరా.
నేను దండం పెట్టుకున్నా గవర్నర్ గారిని అక్కడ నన్ను తీసుకపోండి, గవర్నర్ గారు నన్ను తీసుకపోండి. గవర్నర్ నాకు నాకు తెలిసి.
పర్మిషన్ తీసుకోలే మరి.